సూర్య భగవానుని వరంతో కూర్మావతారం కథ. ప్రాచీనకాలంలో దేవతలు మరియు అసురులు కలిసి సముద్ర మథనం చేయాలని నిర్ణయించారు. ఎందుకంటే అమృతం అనే అమూల్యమైన పానీయాన్ని సంపాదించాలంటే సముద్ర మథనం తప్పదని తెలిసింది. ఇది బ్రహ్మ, విష్ణు, శివుడు అందరూ అంగీకరించిన విశ్వవైపు సంఘటన. సమస్య వచ్చింది. పర్వతం మందరాచలాన్ని చక్రంలా ఉపయోగించి సముద్రాన్ని మధించాలనుకున్నారు. కాని ఆ పర్వతాన్ని సముద్రంలో ఉంచగానే అది మునిగిపోయింది, దానికి బలం ఉండలేదు. అప్పుడు దేవతలు భయపడ్డారు. విష్ణువే ధర్మరక్షకుడు, ఆయనకే దీనిని పరిష్కరించాలన్నారు. అయితే విష్ణువుకు తెలిసింది, కేవలం స్వబలంతో ఈ కార్యం జరగదు. పర్వతాన్ని మోయడానికి, మథనానికి స్థిరమైన ఆధారం కావాలి. అప్పుడు విష్ణు భగవానుడు సూర్య భగవానుని ధ్యానం చేశాడు. సూర్యుని ఆశీర్వాదం. సూర్యుడు ప్రత్యక్షమై అన్నారు, ఓ విష్ణుమూర్తి, నీ తపస్సు ఫలించింది. నేను నీకు ఒక శక్తిని ప్రసాదిస్తున్నాను. నీకు స్థిరత, బలం, ధైర్యం, మృదుత్వం కలిగిన అవతారాన్ని ఎంచుకునే బుద్ధి వస్తుంది. నీ శరీరం కూర్మరూపం ధరిస్తే అది విశ్వానికి ఆధారంగా నిలుస్తుంది. ఆ ఆశీర్వాదంతో విష్ణు తన రెండవ అవతారం కూర్మావతారంగా అవతరించాడు. తన శరీరాన్ని మహత్తరమైన తాబేలు రూపంలో మార్చుకొని సముద్రంలో బలం కలిగిన ఆధారంగా నిలిచాడు. అందుకే మందరగిరి సుస్థిరంగా నిలిచి సముద్రమథనం విజయవంతమైంది. ఈ కథ తాత్పర్యం: సూర్య భగవానుడు కేవలం ప్రకాశం ఇచ్చే దేవుడు కాదు, ఆధ్యాత్మిక జ్ఞానం, స్థిరత్వం, ధైర్యం ప్రసాదించేవాడు. విష్ణువు కూడా సూర్యుని ఆశీర్వాదంతో మరింత శక్తిమంతంగా అవతరించగలడు. ప్రతి గొప్ప కార్యానికి ముందు భగవంతుని అనుగ్రహం అవసరం.